Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి పండుగ గురించి తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ అంటే మనకు గుర్తొచ్చేది
ముగ్గులు, కోడి పందాలు, భోగి మంటలు, హరిదాసు కీర్తనలు, గాలిపటాలు ఎగురవేయడం.
వీటన్నిటితో మనం ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రమంగా జరుపుకుంటాం. అంతేకాకుండా దేవతలందరూ దక్షిణాయనంలో నిద్రపోతూ ఉంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో మేల్కొంటారు. స్వర్గద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఈ సమయంలో మనం పితృతర్పణం చేయటం వల్ల వారికి స్వర్గప్రాప్తి జరుగుతుందని, ఈ సమయంలోనే
రైతులకు పంట చేతికి వస్తుందని.
ఇవన్నీ ఒక్కసారి జరగడంతో మనం ఈ పండుగను మూడు రోజుల పండుగగా చేసుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమగా చేసుకుంటాము. ఇప్పుడు ఒక్కొక్క రోజు గురించి వివరంగా చెప్పుకుందాం. సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేది రంగుల ముగ్గులు. ఎందుకు వేస్తారు అంటే ధాన్యలక్ష్మికి ఆహ్వానం పలకడానికి రంగుల ముగ్గులు వేస్తారు. అందులో గొబ్బెమ్మలు పెట్టడం కూడా ఆవు పేడతోనే పెడతారు. ఆవు పేడ లక్ష్మీప్రదం కనుక ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ముగ్గు మీద పెట్టి కొన్ని ప్రాంతాల్లో గొబ్బెమ్మల చుట్టూ కూడా తిరుగుతూ పాటలు పాడతారు. మా ఇంట్లో అయితే గొబ్బెమ్మలు మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ పెట్టాలి అనే పద్ధతి ఉంది. అంటే భోగి పండుగ కంటే రెండు రోజుల ముందు నుంచి గొబ్బెమ్మలు పెడతాము. తర్వాత భోగి రోజు ఒక్కటే పెడతాము. అక్కడికి మూడు రోజులు అవుతుంది. సంక్రాంతి పండుగ రోజు పితృదినం కనుక గొబ్బెమ్మలు పెట్టము. ఆ మూడు రోజులు పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి రథసప్తమి రోజు అవి బొగ్గుల పొయ్యిలో వేసి వాటి మీద పాయసం చేసి సూర్యభగవానునికి నైవేద్యంగా పెడతాము. మిగతా గొబ్బెమ్మలు తర్వాత సంవత్సరం భోగి పండుగ రోజు మంటలు వేస్తాము. అసలు భోగి మంటలు ఎందుకు వేసుకుంటారు అంటే మామూలుగా అందరూ అనేది ఇంట్లో పాత వస్తువులు ఏమన్నా ఉంటే అవి కాల్చాలని చెప్తారు. దాన్ని పక్కన పెడితే శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన తర్వాత అతనికి పాతాళరాజుగా వరమిచ్చాడు. ప్రతి సంక్రాంతికి ముందు రోజు భూమికి వచ్చి ప్రజలను ఆశీర్వదించడానికి అనుమతి ఇచ్చాడు. బలిచక్రవర్తి రాకను స్వాగతించడానికి భోగి మంటలు వేస్తారని నమ్మకం. అంతేకాదు, పూర్వం ఈ రోజే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీన్ని సంకేతంగా భోగి పండగ ఆచరణలోకి వచ్చిందని మరొక పురాణ కథనం ఉంది. భూమికి సూర్యుడు దక్షిణాయన కాలంలో దూరంగా ఉండటంతో మనకు వేడి తగ్గి చలి ఎక్కువగా పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు భోగి మంటలు వేస్తారు. అంతేకాకుండా ఆవు పిడకలను ఇంకా రావి, వేప వంటి కర్రలను వేస్తే ఆ గాలి పీల్చడం వల్ల మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాలు కూడా తగ్గుతాయి. సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయి. భోగి మంటలో రబ్బర్ వస్తువులు కానీ ప్లాస్టిక్ వస్తువులు కానీ వేసి ఆ గాలిని కలుషితం చేయకుండా రావి, మేడి ఇంకా వేప అలాంటి పుల్లలు వేసి
భోగి మంట వేసుకోండి. మన పర్యావరణాన్ని కూడా కాపాడండి. ఈ భోగి మంటను మన శాస్త్రీయ పరంగా చూస్తే ఆవు పిడకలు వేయడం వల్ల మనకు పీడలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయని, అంతేకాకుండా భోగి పండుగ రోజు సాయంత్రం ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా భోగి పండ్లు పోస్తారు. అది కూడా పీడలు తొలగిపోవాలనే పోస్తారు. భోగి పండ్లు పోసేటప్పుడు ఏమేమి పోస్తారు అంటే రేగి పండ్లు, రూపాయి నాణాలు, చెరుకు, ఇంకా చెండు పూలు, నూలు వంటివి అన్నీ కలిపి పిల్లలకు మూడుసార్లు తల చుట్టూ తిప్పి వారి తల మీద పండ్లు పోస్తారు. ఇలా చేయడం వల్ల వారికి పీడలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని నమ్ముతారు. ఈరోజు దేవుడికి కొత్తగా పండిన బియ్యంతో పొంగలి, ఇంకా నువ్వులు వేసిన జొన్న రొట్టె కూడా నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు సంక్రాంతి. ఈరోజు ఒళ్ళంతా నూలపిండి రుద్దుకొని స్నానం చేస్తారు. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు కూడా వదులుతారు. ఈరోజు తర్పణాలు వదలడం ద్వారా పెద్దలకు స్వర్గప్రాప్తి కలుగుతుందని చెబుతారు. ఇంకా ఈరోజు గాలిపటాలు కూడా ఎగరేస్తారు. పురాణాల ప్రకారం శ్రీరాముడు మొదటిసారిగా గాలిపటాన్ని ఎగురవేసిన వ్యక్తి అని చెబుతారు. అతను ఎగురవేసిన గాలిపటం ఇంద్రలోకానికి చేరిందని అంటారు. గాలిపటాలు ఎగురవేయడం ద్వారా దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చని నమ్ముతారు. ముఖ్యంగా ఇంద్రుడిని ప్రసన్నం చేసుకోవచ్చని చెబుతారు. ఇంకా ఈరోజు సూర్యకిరణాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. గాలిపటాలు ఎగురవేయడం ద్వారా సూర్యకిరణాలు మన శరీరానికి తాకడం వల్ల మన శరీరానికి మేలు జరుగుతుంది. అంతేకాకుండా పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ఆడుకోవడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు మేమైతే భక్ష్యాలు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతాము. మూడవ రోజు కనుమ పండగ. ఈ పండుగ ముఖ్యంగా పశువులను పూజించడం కోసమే చేస్తారు. రైతులు ఎద్దులను ఉపయోగించి వారి పొలం పండించుకుంటారు. వాటిని కూడా ఆ రోజు పూజించాలని, వాటికి కూడా విశ్రాంతి కావాలని జరుపుకుంటారు. పశువులను శుభ్రంగా కడిగి అలంకరించి పసుపు, కుంకుమ, పూలదండలతో అలంకరిస్తారు. గజ్జెలు కూడా కడతారు. వాటికి మనం చేసుకున్న ఆహారం ఆ రోజు పెడతాము. హరిదాసు కూడా ఎద్దుని బాగా అలంకరించి ప్రతి ఇంటికి తీసుకొస్తారు. ఆ రోజు పంటలు చేతికి వచ్చిన రోజు కాబట్టి ఏ ఇంటిలో కూడా ధాన్యం లేదనే మాట ఉండదు. అందుకని హరిదాసు ప్రతి ఇంటికి పోయి బసవన్నతో ధాన్యంను తీసుకొచ్చుకుంటాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసే దానం వలన మనకు మంచి జరుగుతుందని నమ్ముతారు. మన భారతీయ సంస్కృతికి, సనాతన జీవన విధానానికి మన పండుగలే మూలాధారాలు. మనం ప్రతి ఒక్కరం ఈ పండుగలు చేసుకుందాం.
మీ ప్రాంతంలో ఈ పండుగ ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.